మిథున రాశి వారికి ఈరోజు చెప్పబడిన ప్రతి విషయాన్ని మనసులో దాచుకోండి. విశ్వం మీకోసం సిద్ధం చేసిన శుభఫలితాలు మీ దారి దాటి రాలేదు. ఇవి ఇప్పుడు మీ చేతుల్లోకి రావడానికి సిద్ధంగా ఉన్నాయి. ప్రత్యేకంగా P అనే అక్షరంతో ఉన్న వ్యక్తి మీ జీవితంలో కీలక పాత్ర పోషించడం సాధారణ విషయం కాదు. విధి ఏ సమయంలో ఎలా పనిచేస్తుందో మనిషి అర్థం చేసుకోలేడు. కాని ఈరోజు తెలిపిన సంకేతాలు మీ జీవితంలో కొత్త మార్పులు, కొత్త ఆశలు, కొత్త అవకాశాలు, కొత్త మనుషులు, కొత్త దారులు చూపబోతున్నాయి. మీ మనసులో ఉన్న అనిశ్చితి తొలగిపోతుంది. మీరు ఎదురుచూసిన శుభవార్తలు మీ పాదాల దగ్గరకు వస్తాయి. అనుకున్న దానికంటే ఎక్కువ ముందుకు వెళ్లే శక్తి మీలో మేల్కొంటుంది. మీరు కొన్ని నెలలుగా ఆత్మవిశ్వాసం కోల్పోయినా ఇప్పటి నుండి మీలో కొత్త ధైర్యం పెరుగుతుంది. మీరు చేసే ప్రతి పనిలో స్పష్టత, శాంతి, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈరోజు మీ రాశి మీద ఉన్న శుభశక్తులు మీ చుట్టూ ఒక కనిపించని రక్షణ వలయంలా మారుతాయి. ఆ వలయం మీ సమస్యలను బయటకు నెట్టేసి శుభ ఫలితాలను మీకు చేరుస్తుంది. మీరు కోరుకున్న బంధం బలపడుతుంది. మీరు ఆశించిన పని ఫలిస్తుంది. మీరు నమ్ముకున్న వ్యక్తి మీ పక్కనే ఉంటాడు. ఆ వ్యక్తి పేరు P అనే అక్షరంతో మొదలవ్వచ్చు. విశ్వం ఆ వ్యక్తి ద్వారా మీకు ప్రత్యేక సందేశాన్ని పంపుతుంది. దానిని గమనించండి. అది మీ జీవిత మార్పుకు కారణమవుతుంది. ఒక ముఖ్యమైన విషయం, మీ హృదయానికి మీరు మాత్రమే అద్దం. జీవిత మార్పులు వస్తున్నప్పుడు మీ మనసులో అనుమానం రావచ్చు, భయం రావచ్చు, నమ్మకం కదిలిపోవచ్చు. కాని ఇవన్నీ సహజం. విశ్వం మీ మీద కరుణ చూపుతున్నప్పుడు, పరమాత్మ మీ ముందు తలుపులు తెరిచినప్పుడు ఆ అవకాశాన్ని వదిలిపెట్టకండి. ఈరోజు ప్రారంభమైన శుభశక్తి రాబోయే నెలల్లో మీరు అనుకున్న దానికంటే ఎక్కువ ఫలితాలు ఇస్తుంది. ఇప్పుడు ఈ వీడియో ముగిసే ముందు సూర్యుని పవిత్ర మంత్రం జపిద్దాం. ఈ మంత్రం మీ జీవితానికి వెలుగునిస్తుంది. మీ దారిలో ఉన్న అడ్డంకులను తొలగిస్తుంది. మీ మనసులో ఉన్న భయాన్ని కరిగిస్తుంది. శ్రద్ధగా వినండి. మంచి శ్వాస తీసుకుని మనస్సును శుద్ధి చేసుకుని ఈ మంత్రాన్ని జపించండి. ఓం హ్రీం హ్రీం సూర్యాయ నమః. ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః. ఓం నమో భగవతే సూర్యదేవాయ. ఈ మంత్రం జపించినప్పుడు మీ చుట్టూ ఒక వెలుగు రేఖ ఏర్పడుతుంది. ఆ రేఖ మీకు ధైర్యం, ఆశ, శక్తి ఇస్తుంది. ఎంత కష్టమైన పరిస్థితి వచ్చినా ఈ రోజు నుండి మీరు ఒంటరిగా లేరు.
విశ్వం మీతో ఉంది. సూర్యుని కాంతి మీపై ఉంది. విధి మీ దిశ మార్చబోతోంది. ఇది మిథున రాశివారికి శుభారంభం. కొత్త అధ్యాయం, కొత్త శక్తి, కొత్త జీవితం. మీకు శుభం కలగాలి. మీ జీవితంలో వెలుగు నిండాలి. ఇదే మా హృదయపూర్వక ఆశీర్వాదం.
వ్యక్తిగత జీవితం 30 నవంబర్ మిథున రాశివారి వ్యక్తిగత జీవితంలో ముఖ్యమైన మార్పులు కనిపిస్తాయి. ఈరోజు P అనే వ్యక్తి ప్రవేశం సానుకూల ప్రభావం చూపే అవకాశం ఉంది. వీరు మీ సంబంధాలను సర్దుబాటు చేయడానికి, కుటుంబ సమస్యలను పరిష్కరించడానికి సహాయపడతారు. మీ మనసులో ఎటువంటి ఉత్కంఠలు ఉన్నా ఈ వ్యక్తి సూచనలు అనుసరిస్తే సమస్యలు సులభంగా పరిష్కరించబడతాయి. ఈరోజు కుటుంబ సభ్యులతో పూర్ణ సమన్వయం అవసరం. పాత అసమాధానిత సమస్యలు పరిష్కార దిశలో సాగుతాయి. ఆర్థిక పరిస్థితి నవంబర్ 30 మిథున రాశివారి ఆర్థిక పరిస్థితి ముందుగా ఊహించని మార్పులు చూపిస్తుంది. P అనే వ్యక్తి సూచనలు, పరిచయాలు మరియు కొత్త అవకాశాలు డబ్బు వృద్ధికి కారణమవుతాయి. నిర్ణయాలు తీసుకోవడానికి ముందు చక్కగా ఆలోచించాలి. కొత్త పెట్టుబడులు, వ్యాపార నిర్ణయాలు, చిన్న మొత్తపు ఖర్చులు ఈరోజు సులభంగా నిపుణుల సూచనలతో నిర్వహించవచ్చు. ఈరోజు ధన సంబంధమైన సమస్యలు తేలికగా పరిష్కరించబడతాయి. పని మరియు ఉద్యోగం. పని రంగంలో 30 నవంబర్ చాలా ముఖ్యమైన రోజు. P వ్యక్తి సూచనలు తీసుకోవడం వల్ల కొత్త ప్రాజెక్టులు, బాధ్యతలు, వృత్తి పురోగతి సులభంగా సాధించవచ్చు. సూపర్వైజర్, మేనేజర్, సహచరుల నుండి సానుకూల ఫలితాలు పొందవచ్చు. ఈ రోజు తీసుకునే నిర్ణయాలు, ప్రయత్నాలు భవిష్యత్తులో పెద్ద మార్పులకు దారిచూపుతాయి. ప్రతి పని, నిర్ణయం, ప్రతి ప్రాజెక్టు దిశలో జాగ్రత్త అవసరం. ఆరోగ్యం 30 నవంబర్ మిథున రాశివారి ఆరోగ్యం కొంచెం జాగ్రత్త అవసరం. మానసిక ఒత్తిడి తగ్గించడం ముఖ్యమే. P వ్యక్తి సూచనల వల్ల మీరు సానుకూల ఆలోచన, ధ్యానం, వ్యాయామం ద్వారా శక్తివంతంగా, ఆరోగ్యవంతంగా ఉంటారు. చిన్న వ్యాధులు, అలసటలు, తలనొప్పి వంటి సమస్యలు ఈ రోజుల్లో తగ్గుతాయి. ఆహారం, నిద్ర, వ్యాయామం మరియు సానుకూల ఆలోచనలు కుదించుకోవడం అవసరం. ప్రేమ మరియు సంబంధాలు. ఈరోజు P వ్యక్తి ప్రభావం వలన ప్రేమ, స్నేహ సంబంధాలలో స్పష్టమైన మార్పులు కనిపిస్తాయి.
పాత అసమాధానిత సంబంధాలు పరిష్కార దిశలో ఉంటాయి. కొత్త పరిచయాలు, స్నేహాలు, సహకారం, మిత్రుల సహాయం వీటిని మరింత బలోపేతం చేస్తాయి. సహచరులతో, కుటుంబంతో, ప్రియమైన వ్యక్తులతో సంబంధాలు సానుకూలంగా కొనసాగుతాయి. నవంబర్ 30 ప్రేమ, సహాయం మరియు మిత్రత్వంలో శక్తివంతమైన రోజు. విద్య మరియు నేర్పు. విద్యార్థులు మరియు విద్యారంగంలో ఉన్నవారు P వ్యక్తి సూచనలు, మార్గనిర్దేశనల వల్ల మంచి ఫలితాలు పొందుతారు. పరీక్షలు, ప్రాజెక్టులు, అసైన్మెంట్లు విజయవంతంగా పూర్తి అవుతాయి. నవంబర్ 30 నేర్పు మరియు శిక్షణలో సానుకూల దశ. సమస్యలను చక్కగా అవగాహన చేసుకోవడం, స్నేహితుల సహాయం పొందడం ఈ రోజు ముఖ్యంగా ఉంటుంది. విద్యార్థులలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది.
ఆధ్యాత్మిక శక్తులు, స్పిరిచువల్ ఎనర్జీ. P వ్యక్తి ప్రభావం వలన ఆధ్యాత్మిక శక్తులు, ధ్యానం, ప్రార్థనల మీద ఎక్కువ ప్రభావం ఉంటుంది. 30 నవంబర్ మిథున రాశివారు ప్రార్థనలు చేస్తే శాంతి, అదృష్టం, విజయం లభిస్తుంది. సూర్యుని పవిత్ర మంత్రాలు పఠించడం, ధ్యానం, పూజ చేయడం అదృష్టాన్ని మరియు శక్తిని పెంచుతుంది. ఈరోజు ఆధ్యాత్మిక మార్గదర్శకుల సూచనలు పాటించటం అత్యంత శుభప్రదమైన రోజు. ప్రయాణాలు, కొత్త అవకాశాలు. నవంబర్ 30 ప్రయాణాలు, కొత్త అవకాశాల కోసం అనుకూలమైన రోజు. P వ్యక్తి సూచనలు, పరిచయాలు ద్వారా కొత్త అవకాశాలు మరియు పనితీరు వృద్ధి గమనించవచ్చు. కానీ చిన్న ప్రయాణాలు జాగ్రత్తగా, అవసరమైన ఏర్పాట్లతో చేయడం మంచిది. ఇది కొత్త అవకాశాలు, ప్రాజెక్టులు, కలయికలు మొదలుపెట్టడానికి శ్రేయస్కరమైన రోజు. సమస్యల పరిష్కారం. 30 నవంబర్ సమస్యలను పరిష్కరించడానికి P వ్యక్తి సూచనలు చాలా ముఖ్యంగా ఉంటాయి. వీరి పరిజ్ఞానం, మార్గనిర్దేశం, సూచనలు ఉపయోగించడం ద్వారా సమస్యలు సులభంగా పరిష్కరించబడతాయి. కుటుంబ, వృత్తి, ఆర్థిక సమస్యలు ఈరోజు సానుకూల దిశలో పరిష్కారం పొందుతాయి. ప్రతి సమస్యను చక్కగా విశ్లేషించడం, జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవడం ముఖ్యంగా ఉంటుంది. ముఖ్య సూచనలు మరియు ముగింపు. ఈరోజు ప్రతి నిర్ణయం జాగ్రత్తగా తీసుకోవాలి. P వ్యక్తి సూచనలను పాటించటం ద్వారా మాత్రమే పెద్ద స్కేల్ మార్పులు సులభంగా వస్తాయి. అనుకోని అవకాశాలను మిస్ కాకుండా అవకాశాలపై ధ్యానం పెట్టండి. వ్యక్తిగత, ఆర్థిక, పని, ఆరోగ్యం, ప్రేమ, ఆధ్యాత్మిక రంగాల్లో P వ్యక్తి ప్రభావం ద్వారా శుభవార్తలు పొందవచ్చు. ఈరోజు మీరు తీసుకునే ప్రతి చర్య, ప్రయత్నం, నిర్ణయం భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది.
మిథున రాశి వారికి ఈరోజు చెప్పబడిన ప్రతి విషయాన్ని మనసులో దాచుకోండి. విశ్వం మీకోసం సిద్ధం చేసిన శుభఫలితాలు మీ దారి దాటి రాలేదు. ఇవి ఇప్పుడు మీ చేతుల్లోకి రావడానికి సిద్ధంగా ఉన్నాయి.
ప్రత్యేకంగా P అనే అక్షరంతో ఉన్న వ్యక్తి మీ జీవితంలో కీలక పాత్ర పోషించడం సాధారణ విషయం కాదు. విధి ఏ సమయంలో ఎలా పనిచేస్తుందో మనిషి అర్థం చేసుకోలేడు. కాని ఈరోజు తెలిపిన సంకేతాలు మీ జీవితంలో కొత్త మార్పులు, కొత్త ఆశలు, కొత్త అవకాశాలు, కొత్త మనుషులు, కొత్త దారులు చూపబోతున్నాయి. మీ మనసులో ఉన్న అనిశ్చితి తొలగిపోతుంది. మీరు ఎదురుచూసిన శుభవార్తలు మీ పాదాల దగ్గరకు వస్తాయి. అనుకున్న దానికంటే ఎక్కువ ముందుకు వెళ్లే శక్తి మీలో మేల్కొంటుంది. మీరు కొన్ని నెలలుగా ఆత్మవిశ్వాసం కోల్పోయినా ఇప్పటి నుండి మీలో కొత్త ధైర్యం పెరుగుతుంది. మీరు చేసే ప్రతి పనిలో స్పష్టత, శాంతి, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈరోజు మీ రాశి మీద ఉన్న శుభశక్తులు మీ చుట్టూ ఒక కనిపించని రక్షణ వలయంలా మారుతాయి. ఆ వలయం మీ సమస్యలను బయటకు నెట్టేసి శుభ ఫలితాలను మీకు చేరుస్తుంది. మీరు కోరుకున్న బంధం బలపడుతుంది. మీరు ఆశించిన పని ఫలిస్తుంది. మీరు నమ్ముకున్న వ్యక్తి మీ పక్కనే ఉంటాడు. ఆ వ్యక్తి పేరు P అనే అక్షరంతో మొదలవ్వచ్చు. విశ్వం ఆ వ్యక్తి ద్వారా మీకు ప్రత్యేక సందేశాన్ని పంపుతుంది. దానిని గమనించండి. అది మీ జీవిత మార్పుకు కారణమవుతుంది. ఒక ముఖ్యమైన విషయం, మీ హృదయానికి మీరు మాత్రమే అద్దం. జీవిత మార్పులు వస్తున్నప్పుడు మీ మనసులో అనుమానం రావచ్చు, భయం రావచ్చు, నమ్మకం కదిలిపోవచ్చు. కాని ఇవన్నీ సహజం. విశ్వం మీ మీద కరుణ చూపుతున్నప్పుడు, పరమాత్మ మీ ముందు తలుపులు తెరిచినప్పుడు ఆ అవకాశాన్ని వదిలిపెట్టకండి. ఈరోజు ప్రారంభమైన శుభశక్తి రాబోయే నెలల్లో మీరు అనుకున్న దానికంటే ఎక్కువ ఫలితాలు ఇస్తుంది. ఇప్పుడు ఈ వీడియో ముగిసే ముందు సూర్యుని పవిత్ర మంత్రం జపిద్దాం. ఈ మంత్రం మీ జీవితానికి వెలుగునిస్తుంది. మీ దారిలో ఉన్న అడ్డంకులను తొలగిస్తుంది. మీ మనసులో ఉన్న భయాన్ని కరిగిస్తుంది. శ్రద్ధగా వినండి. మంచి శ్వాస తీసుకుని మనస్సును శుద్ధి చేసుకుని ఈ మంత్రాన్ని జపించండి. ఓం హ్రీం హ్రీం సూర్యాయ నమః. ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః. ఓం నమో భగవతే సూర్యదేవాయ. ఈ మంత్రం జపించినప్పుడు మీ చుట్టూ ఒక వెలుగు రేఖ ఏర్పడుతుంది. ఆ రేఖ మీకు ధైర్యం, ఆశ, శక్తి ఇస్తుంది. ఎంత కష్టమైన పరిస్థితి వచ్చినా ఈ రోజు నుండి మీరు ఒంటరిగా లేరు. విశ్వం మీతో ఉంది. సూర్యుని కాంతి మీపై ఉంది. విధి మీ దిశ మార్చబోతోంది. ఇది మిథున రాశి వారికి శుభారంభం. కొత్త అధ్యాయం, కొత్త శక్తి, కొత్త జీవితం. మీకు శుభం కలగాలి. మీ జీవితంలో వెలుగు నిండాలి. ఇదే మా హృదయపూర్వక ఆశీర్వాదం.